గారని అయ్యాడు మేడం. అప్పుడు ఈ డిటి గారు.
At the time of this 61 filed, అంతేనా?
అంతే మేడం, 2023 మేడం.
23 December. ఏ మల్లిరెడ్డి, అంజిరెడ్డి.
అంజిరెడ్డి కే అంజిరెడ్డి.
ఎక్కడ వర్క్ చేస్తున్నారు ఆయన?
ఆయన ఇప్పుడు రిటైర్డ్ అయ్యాడు మేడం. ఒంగోలులో ఆయన రెసిడెన్స్ మేడం.
ఎంతకాలం ఉన్నారు ఆయన ప్లేస్ ఇన్ that place?
ఆయన ప్లేస్ అంత ఐడియా లేదు మేడం. 2023 చేశాడు. తర్వాత ఇంకొక వాళ్ళు వచ్చారు మేడం. ఆ తర్వాత మొన్న రీసెంట్గా నేను 6వ నెలలో వచ్చాను మేడం, 2025.
2025 జూన్లో వచ్చారు మీరు.
అవును మేడం.
సరే, the then PAO responsible for not providing any information to the complainant Singer Satyanarayana garu, but he has said he has retired from his post. ఆయన తన సర్వీసెస్ నుంచి రిటైర్ అయ్యారని చెప్తున్నారు. అండ్ మీరు కూడా మీ వైపు నుంచి కూడా ప్రాపర్ రెస్పాన్స్ లేదు. మీకు కమిషన్ టైం ఇస్తుంది as you asked for dispose of 61 filed before you in the year 2023, ఓకేనా?
Madam
And you have to file your affidavits to the commission.
madam okay madam, okay madam, definite madam.
Next మీకు ఒక హియరింగ్ ఇస్తాను.
Madam madam
in person గా అటెండ్ అవ్వండి కమిషన్ ముందు
okay madam, okay madam, thank you
with your submissions, with your proofs of providing information and registers in our office.
madam. Madam okay madam, okay madam,
అన్ని తీసుకొని కమిషన్ దగ్గర ఇన్ పర్సన్ అటెండ్ అవ్వండి. ఏ రోజు అటెండ్ అవ్వాలనేది కమిషన్ దగ్గర నుంచి మీకు మళ్ళీ నోటీస్ వస్తుంది.
okay madam, thank you, thank you, నమస్తే మేడం.
రైట్ సత్యనారాయణ గారు.
మేడం, మేము మీకు హైకోర్టు ఆర్డర్ కూడా మీకు మెయిల్ పెట్టాం మేడం. కేరళ హైకోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చేదంటే వాళ్ళు సమాచారం ఇవ్వలేదు కాబట్టి ఫైన్ కూడా వేయాలని ఉంది. వాళ్ళ మీద చర్యలు తీసుకోమని మేము కోరుతున్నాం. దీని గుండా మాకు చాలా నష్టం జరిగింది. మేము కోర్టుకు పోవాల్సి వచ్చింది వీళ్ళు ఇయ్యని సమాచారానికి. అక్కడ మా ల్యాండ్ ఉంది మేడం, ల్యాండ్ కబ్జా చేసుకున్నారనమాట. దానివల్ల మేము కోర్టుకు పోవాల్సి వచ్చింది. వీళ్ళు ఇయ్యని సమాచారం కరెక్ట్గా ఇవ్వలేదు కాబట్టి మాకు చాలా నష్టం జరిగింది. మేము కోర్టులో ఇప్పుడు కేసు కూడా పెట్టుకున్నాము. వాళ్ళు ఎంక్వైరీ చేసినట్టు కానీ వాళ్ళు చేసిన రిపోర్టు కానీ మాకు ఏది సబ్మిట్ చేయాలి మేము అర్జీ ఇచ్చినప్పుడు.
రైట్
కనుక వాళ్ళు విధి నిర్వహణలో నిర్లక్ష్యము, అవినీతికి అమ్ముడు పోయినరు అప్పుడున్న అధికారులు.
రైట్ సత్యనారాయణ గారు, you will get another notice. మళ్ళీ ఎప్పుడు నోటీస్ హియరింగ్ ఉంటుందనేది మీకు కమ్యూనికేట్ అవుతుంది.
ఇప్పుడు చర్యలు తీసుకోండి మేడం.
సత్యనారాయణ గారు, ప్రొవిజన్స్ ఉంటాయండి. ఇదేమి చాక్లెట్లు తినడము, బిస్కెట్లు తినడం కాదు.
మేడం, కేరళ హైకోర్టు ఆర్డర్ కూడా మీకు పంపించాము.
సత్యనారాయణ గారు, this is your talking with the commission. దృష్టిలో పెట్టుకోండి.
ఆ,
Talking with the commission. Commission will hear the submissions only. You can't direct the commission, right?
ఆ,
You can't direct the commission.
ఆ.
You can put only submission.